మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం జూనియర్ సివిల్ జడ్జి కోర్టు ప్రాంగణంలో జాతీయ లోక్ అదాలత్ సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంచిర్యాల బెల్లంపల్లి కోర్టు సిబ్బంది బార్ అసోసియేషన్ సభ్యుల ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు జడ్జి జే ముఖేష్ బార్ అసోసియేషన్ సభ్యులు సింగతి రాజేష్ చేను రవి తదితరులు రక్తదానం చేసి మానవత్వాన్ని చాటుకున్నారు ఈ సందర్భంగా జడ్జి ముఖేష్ మాట్లాడుతూ జాతీయ లోక్ అదాలత్ కార్యక్రమం ద్వారా కేసులు తగ్గి పరిష్కరించబడతాయని రాజమార్గమే రాజమార్గమని అన్నారు మనిషిలో ప్రతి మూడు నెలలకు ఓసారి కొత్త రక్తం ఏర్పడుతుందని రక్తదానం చేయడం వల్ల కొత్త కణాలు ఏర్పడి మనిషి ఆరోగ్యంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటారని చెప్పారు రక్తదానం వల్ల వచ్చిన రక్తాన్ని నిలువ చేస్తూ అత్యవసర పరిస్థితుల్లో ఉన్న వ్యక్తులకు రక్తాన్నిచ్చి వారి జీవితాలను నిలబెట్టచ్చని అన్నారు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంచిర్యాల ఎంసీ సురభి శరత్ మాట్లాడుతూ మంచిర్యాలలో ఎనిమిది వందలకు పైగా తలసీమియా రోగులు ఉన్నారని వారికి ప్రతి నెల వెయ్యికి పైగా యూనిట్స్ రక్తం అవసరం ఉంటుందని తెలుసుకున్న జడ్జ్ ముఖేష్ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం చాలా గొప్ప విషయమని శిబిరానికి సహకరించిన కోర్టు సిబ్బంది బార్ అసోసియేషన్ సభ్యులకు రక్తదాతలకు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంచిర్యాల తరపున కృతజ్ఞతలు తెలిపారు మొత్తం కాంపౌండబుల్కి అయితే పిల్లలకి అయితే అన్నీ కూడా రాజీపడతూ రాజీ మార్గమే రాజ మార్గమే ఈ నెల ఒకటో తారీఖు నుంచి మార్చి ఫస్ట్ నుంచి రోజు వరకు కూడా లోకదళ కంటిన్యూగా మీద మన కౌతన్యూ జరుగుతున్నట్టు ఇప్పటి వరకు రెండు వేల పైగా రెండు వేల రెండు వందల కేసులు డిస్పోర్ట్ జరిగినాయండి ఈ లోక్ అదాలత్లో దాని గాను మన ప్రాసిక్యూషన్ వారు భారవ తీసిన వారు కో సిబ్బంది వారు ఎడిగన్ పబ్లిక్ అందరూ కూడా అందరి సహకారంతో అర్చస్థులుగా లోకదాలు జరిగింది అదేవిధంగా ఈరోజు ఇక్కడ పెన్నంపల్లి కోసెస్లో అందరి సహకారంతో డాక్టర్ గారి సహకారంతో అలాగే పార్ వాళ్ళ సహకారంతో టి గారు స్టాఫ్ సహకారంతో బ్లడ్ కూడా తెలిసిన అందరూ కూడా వచ్చి బార్ వాళ్ళు కోర్ట్ స్టాఫ్ ప్రింట్ వాళ్ళు ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రెస్ వాళ్ళు కూడా పోలీస్ సిబ్బంది పోలీస్ శాఖ వాళ్ళు అందరూ కూడా బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని అందరూ సక్సెస్ఫూ చేయాలని చెప్పి మన స్టూ ఈరోజు ఈరోజు కోర్ట్ కాంప్లెక్స్ ఆవరణలో జడ్జి గారి ఆధ్వర్యంలో మరియు బార్ కౌన్సిల్ ఆధ్వర్యంలో బెల్లంపల్లిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సందర్భంగా మేము జడ్జి గారికి మరియు బార్ కౌన్సిల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మంచిర్యాల బ్లడ్ బ్యాంక్లో రక్త నిల్వలు తక్కువ ఉన్నాయని కూడా మేము గతంలో స్టేట్మెంట్ పేపర్ స్టేట్మెంట్ పరంగా కూడా ఇవ్వడం జరిగింది సో దానికి స్పందించి వారు పెద్ద మనస్తోటి ముందుకు వచ్చి ఈరోజు ఇంత పెద్ద క్యాంప్ ఇవ్వడం అనేది చాలా శుభ పరిణామం ఇలాంటి మళ్ళీ మళ్ళీ క్యాంపులు వారు కండక్ట్ చేయాలని ఎందుకంటే రెడ్ క్రాస్ మంచిర్యాల బ్రాంచ్ పరిధిలో ఎనిమిది వందల ఫైవ్ చిల్క్కు తలసీమ సిగ్కి పేషెంట్స్ ఉన్నారు నెలకి వెయ్యికి ఫైవ్ చిల్క్కు యూనిట్లు మాకు అవసరం ఉంది కాబట్టి దాతలందరూ ముందుకు వచ్చి ఇలాంటి రక్తదాన శిబిరాలను విరివిగా నిర్వహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సారికి మరియు బార్ కౌన్సిల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను